నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. అయితే అక్కడ జరుగుతున్న అక్కడ ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. అజ్ఞాన దశలో, పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. పూర్వపు అజ్ఞాన దశలో, అజ్ఞాన దశ అనేది మన జీవితంలో మనం వెళ్ళి ఉన్నాం. ఎప్పుడు ఏంటి ఆ అజ్ఞాన దశ? ఆయనను అంగీకరించనప్పుడు, ఆయన కుమారులముగా కుమార్తెలముగా మార్చబడక ముందు మన జీవితం గురించి మాట్లాడుతున్నాడు. పూర్వపు అజ్ఞాన దశ అది. అప్పుడు మన ఇష్ట ప్రకారము ప్రవర్తించాము, మన ఇష్టానుసారంగా జీవించాము. అలా ప్రవర్తించవద్దండి. ఇప్పుడు నన్ను అంగీకరించిన తర్వాత, నాకు కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన తర్వాత మీ అజ్ఞాన దశ మారిపోవాలి. ఇంతకుముందు మీరు జీవించింది అజ్ఞాన దశ, మీ ఇష్ట ప్రకారం జీవించారు, మీ ఉద్దేశ ప్రకారం జీవించారు. అది అలా జీవించాలన్నది నా ఉద్దేశం కాదు, అలా జీవించాలని నేను కోరుకోవట్లేదు. ఇప్పుడు నా పిల్లలుగా మార్చబడ్డారు కాబట్టి మీరు పరిశుద్ధులుగా జీవించాలి. నేను ఎవరిని? పరిశుద్ధుడను. కాబట్టి మీరు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. అజ్ఞాన దశలో మీ ఇష్ట ప్రకారము ప్రవర్తించవద్దండి, అనుసరించి ప్రవర్తింపక. మిమ్మల్ని పిలిచినవాడు, మనల్ని పిలిచినవాడు, ఏర్పరచుకున్నవాడు, రక్షించినవాడు పరిశుద్ధుడు. కాబట్టి సమస్త ప్రవర్తన యందు, ప్రతి ప్రవర్తన, మన ప్రవర్తన అంతా కూడా ఆయన పరిశుద్ధతలో ఉండాలి, పవిత్రంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఈ అజ్ఞాన దశ ఏంటి అంటే కిందకు వచ్చినప్పుడు ఈ అజ్ఞాన దశ గురించి ఒక విషయ ఒక ఒకటి రెండు అంశాలను మాట్లాడుతున్నాడు. పదిహేడు వచనం నుంచి చదువుతాను. పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనను ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడపండి. మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. మీరు ఈ లోకములో నుంచి ఏ విధంగా రక్షించబడ్డారు? ఈ లోకములో మీరు ఇంతకుముందు ఉన్న అజ్ఞాన దశలో నుంచి ఏ విధంగా రక్షించబడ్డారు? మిమ్మల్ని నేను వెండి బంగారములతో నేను కొనలా, డబ్బులిచ్చి కొనలా, విలువైనవి వెండి బంగారం ఈ లోకంలో, వాటిని ఇచ్చి నేను మిమ్మల్ని కొనలా. ఎందుకు? వాటిని ఇచ్చి కొనేదాన్ని కొన్నప్పుడు మళ్ళీ తిరిగి ఒకవేళ మనం ఇవ్వడానికి అవకాశం లేకుండా ఆయన మనల్ని ఏ విధంగా కొన్నాడు?
నిష్కలంకమైన, పవిత్రమైన, పరిశుద్ధమైన రక్తముతో, గొర్రెపిల్ల రక్తముతో. ఎందుకు? మనల్ని ఆ అజ్ఞాన దశలో విడిపించడానికి. ఇక్కడ అజ్ఞాన దశ అంటే ఒక మాట రాయబడింది, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన. పితృపారంపర్యంగా అంటే మనము ఆదాము నుంచి కూడా వంశపారంపర్యంగా మన తల్లిదండ్రుల నుంచి, మన వాళ్ళ తల్లిదండ్రుల నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి మనకు కొన్ని ఆచారాలు సంక్రమించాయి. ఎందుకు మనము ఒక జీవించాలి అని అంటే మన తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటాం. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను చూసి కొన్ని విషయాలు, కొన్ని ఆచారాలను నేర్చుకున్నారు, కొన్ని వ్యవహారాలను అనుసరించారు. పితృపారంపర్యంగా కొన్ని ఆచారాలు మీకు వచ్చాయి. ఇది అజ్ఞాన దశ. మీ సొంత ఆలోచనల చేత, మీ జ్ఞానము చేత, మీ ఉద్దేశం చేత జనరేషనల్గా కొన్ని ఆచారాలను మీరు ఆచరిస్తున్నారు, కొన్ని వ్యవహారాలను మీరు ఆచరిస్తున్నారు. ఇది వ్యర్థ ప్రవర్తన అంటున్నాడు. పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన. ఆ ప్రవర్తనకు దేవుడు వ్యర్థమైనది అని మాట్లాడుతున్నాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. జనరేషనల్గా క్రైస్తవుడు అజ్ఞాన దశలో నుంచి జ్ఞాన దశలోకి వచ్చినవాడు, అసత్యములో నుంచి సత్యములోకి నడిపించబడినవాడు, చీకటిలో నుండి వెలుగులోకి వచ్చినవాడు, మనోనేత్రాలు వెలిగించబడినవాడు, సత్యం అంటే ఏంటో తెలిసినవాడు క్రైస్తవుడు, విశ్వాసి. పితృపారంపర్యంగా మన తల్లిదండ్రుల నుంచి, జనరేషనల్ నుంచి కొన్ని ఆచారాలు ఆచరిస్తున్నారు. ఇవి వ్యర్థమైనవి. అజ్ఞాన దశలో నుంచి మీరు జ్ఞాన దశలోకి వచ్చారు, నన్ను తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు ఏం చేయాలి? వీటిని విడిచిపెట్టాలి. జ్ఞాన దశలోకి వచ్చాము అని అంటే ఆచార వ్యవహారాలను విడిచిపెట్టవలసిన అవసరము ఖచ్చితంగా ఉంది కదా. అంటే దా అది ఏం చేస్తుంది మనల్ని? పితృపారంపర్యంగా వస్తున్న ఈ వ్యర్థ ప్రవర్తన, వ్యర్థమైన ఆచారాలు మనల్ని ఏం చేస్తున్నాయని, నేను పరిశుద్ధుడను కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉండాలి అంటే మీరు మళ్ళీ పరిశుద్ధులుగా జీవించకుండా ఒక విషయం అడ్డుగా వస్తుంది. మనం పోయిన వారం కూడా కొన్ని విషయాలు నేర్చుకున్నాం. మనల్ని అపవిత్రపరిచేటివి ఏంటివి, దేవుని స్వరూపములోకి మార్చకుండా చేసే విషయాల గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఆయన ప్రేమ ప్రతి విషయంలోని మనల్ని సరిచేసే ప్రయత్నం చేస్తుంది. సాధారణంగా ప్రతి ఒక్కరం కూడా మనకు తెలియకుండానే కొన్ని విషయాలను ఆచరించడం ద్వారా అపవిత్రపరచబడుతున్నాము, అపరిశుద్ధపరచబడుతున్నాము. ఆచార వ్యవహారాలు అనుకోకుండానే, లేకపోతే కొన్ని మన కొన్ని అలవాటైపోయాయి మన జీవితాలలో.
పోయినసారి ఒక విషయాన్ని నేర్చుకున్నాం, ముసలమ్మ ముచ్చ, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు అని నేర్చుకున్నాం. అవి అపవిత్రమైన, మనకు తెలియకుండానే అది మనల్ని అపవిత్రపరుస్తుంది. ఇక్కడ కూడా ఒకటి అపవిత్రపరుస్తుంది మిమ్మల్ని. నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధులుగా ఉండాలి. మిమ్మల్ని పరిశుద్ధముగా జీవించకుండా కొన్ని విషయాలు మీ జీవితాల్లో పనిచేస్తున్నాయి. ఏంటవి? ఆచార వ్యవహారాలు. పితృపారంపర్యంగా తల్లిదండ్రుల నుంచి, పితరుల నుంచి, మీ పెద్దల నుంచి కొన్ని ఆచారాలు వచ్చాయి. అవి వ్యర్థమైనవి, వ్యర్థమైన ప్రవర్తన, వ్యర్థమైన ఆచారాలు. ఇవి మిమ్మల్ని పవిత్రంగా జీవించకుండా చేస్తున్నాయి, పరిశుద్ధంగా జీవించకుండా చేస్తున్నాయి. కాబట్టి వాటి గురించి ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని విడిపించిన వాడు ఎవరు? ఏ విధంగా వాటి నుంచి, ఆ ఆచారాలలో నుంచి మీరు విడిపించబడ్డారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని డబ్బులు ఇచ్చి కొనలా నేను, అది విడిపించబడడానికి నా ప్రియ కుమారుణ్ణి నేను ఈ లోకంలోకి పంపించా. ఆ అందులో నుంచి నువ్వు రావాలంటే, ఆ అపవిత్రత పోవాలి అంటే, అపరిశుద్ధత పోవాలంటే, ఆ బంధకాల నుంచి నువ్వు విడిపించబడాలి అని అంటే నువ్వు మామూలుగా రాలేవు. నీ అంతకు నువ్వు రాలేవు. డబ్బులు ఇచ్చి కొంటే రాదు అది, ఎంత విలువ ఇచ్చి కొన్నా రాదు. కానీ పరిశుద్ధమైన నిష్కలంకమైన రక్తము చిందించబడితే తప్ప ఆ వ్యవహారాలలో నుంచి, ఆ ఆచారాలలో నుంచి నువ్వు బయటికి రాలేదు. ఈ విషయం నీకు తెలుసా అని క్రీస్తు వారు అని వాక్యము మాట్లాడుతుంది. నిన్ను ఏ విధంగా కొన్నాను నేను? నా ప్రియ కుమారుణ్ణి నేను ఈ లోకంలోకి నిన్ను పంపించలేదా? ఆయన రక్తము చిందించలేదా? ఆయన అవమానించబడలేదా? ఈ విషయం నీకు జ్ఞాపకం రావట్లేదా? తిరిగి నువ్వు అజ్ఞాన దశలోకి ఏ విధంగా వెళ్తావు రక్షించబడిన తర్వాత కూడా? తిరిగి నువ్వు ఆచారాలను ఏ విధంగా ఆచరిస్తావు నువ్వు రక్షించబడిన తర్వాత కూడా? నా కుమారుణ్ణి నువ్వు అంగీకరించానని ఒప్పుకుంటున్నావు, విశ్వసిస్తున్నావు, అయినప్పటికీ నువ్వు మళ్ళీ తిరిగి అజ్ఞాన దశలోకి ఏ విధంగా వెళ్తావు? ఇది నిన్ను అపవిత్రపరుస్తుంది, అపరిశుద్ధపరుస్తుంది, నా స్వరూపంలోకి మారకుండా చేస్తుంది, నా మార్గంలో జీవించకుండా చేస్తుంది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం ప్రియ సహోదరి సహోదరుడా.